Bigg Boss హిందీలో ఎప్పటి నుండో రన్ అవుతూ ఫుల్ పాపులారిటీ సంపాదించుకున్న ఈ షోని తెలుగులోకి తీసుకొచ్చారు. ఎన్టీఆర్ హోస్ట్ అనగానే ఆటోమేటిక్గా బిగ్ బాస్కి విపరీతమైన క్రేజ్ వచ్చింది. పైగా సెలబ్రిటీలకు లక్షల్లో రెమ్యూనరేషన్ ఇచ్చి బిగ్ బాస్ హౌస్లోకి తెచ్చారు. అయితే ఇక్కడికి వచ్చిన సెలబ్రిటీల్లో అందరికంటే ఎక్కువ ఇచ్చింది సంపూర్ణేష్ బాబుకి. కానీ హిస్టెరికల్ బిహేవియర్తో బాధపడుతున్న సంపూ మాత్రం చాలా రాద్ధాంతం చేసి అర్ధాంతరంగా షో నుండి బయటకు వచ్చేశాడు. ఆల్రెడీ లాస్ట్ వీక్లోనే ఏడ్చి ఏడ్చి అలసిపోయిన సంపూ ఆ వాతావరణంలో అస్సలు ఇమడలేకపోతున్నాడు. క్లాస్ట్రోఫోబియా అనే మెంటల్ ఇల్నెస్ వల్ల సంపుకి ఈ సిచ్యువేషన్ వచ్చింది. బిగ్ బాస్ షోలో పార్టిసిపేట్ చేస్తే లక్షల్లో డబ్బులు వస్తాయి. కానీ రూల్స్కి విరుద్ధంగా తమంతట తామే షో నుంచి వెళ్ళిపోతే మాత్రం లీగల్ అగ్రిమెంట్ ప్రకారం లక్షల్లో ఫైన్ వేస్తారు. సో సంపు తనంతట తానే బయటకు వచ్చాడు కాబట్టి సంపుపై లీగల్ యాక్షన్ కంపల్సరీ. అతను తీసుకున్న డబ్బులకు 10 టైమ్స్ వరకు చెల్లించాల్సి ఉంటుంది. కానీ అతను మానసికంగా కృంగిపోయాడు కాబట్టి అతన్ని దయతలిచి వదిలిపెడతారేమో అని కూడా మాట్లాడుకుంటున్నారు. ఏం జరుగుతుందో, సంపు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటాడో తెలియాలంటే వన్ డే వెయిట్ చేయాలి.
Please subscribe.
FilmiEvents.
FilmiEvent.
FilmiEvents.
FilmiEvents.
FilmiEvents.